విజయనగరం జిల్లా బొబ్బిలి శాఖ గ్రంథాలయంపై అధికారులు, నాయకులు ఎందుకంత నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కావటం లేదని లోక్ సత్తా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆకుల దామోదర్రావు అన్నారు. సమాచార హక్కు చట్టం ప్రజా సంకల్ప వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాసరి సురేష్తో కలిసి ప్రస్తుతం ఉన్న శాఖ గ్రంథాలయాన్ని అలాగే పాత భవనాన్ని పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ ఏళ్ల తరబడి ఈ గ్రంథాలయ సమస్యను పరిష్కారం చేయకుండా అధికారులు, పాలకులు తత్సారం చేయడంలో ఆంతర్యమేమిటో అర్థం కావడం లేదు అన్నారు. ఈ గ్రంథాలయ భవన మరమ్మతుల నిమిత్తం గత సంవత్సరం 25/9/2023 నుండి 10 రోజుల పాటు గుత్తేదారులకు అప్పజెప్పమని గ్రంథాలయ అధికారినికి లేఖ ఇచ్చారు. 10 రోజులే కదా, వేరే అద్దె భవనం ఎందుకని ఆమె తన ఇంటి వద్ద తాత్కాలికంగా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. దాదాపుగా 9 నెలలు కావస్తున్న భవన మరమ్మతుల పని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. ఈ సంవత్సరం 29/1/2024న జనసేన పార్టీ వారు ఈ గ్రంథాలయ సమస్యపై దీక్ష చేయడం జరిగింది. ఈ దీక్షకు లోక్ సత్తా పార్టీ, తెలుగుదేశం పార్టీ సంఘీభావం తెలియజేశారు. ఆ తరువాత మున్సిపాలిటీ పాలకవర్గం స్పందించి 6.6 లక్షల రూపాయలతో గ్రంథాలయ భవనం మరమ్మతులు చేపడతామని చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన మాట దాటి దాదాపుగా 4 నెలలు కావస్తుంది. ఎన్నికల షెడ్యూల్ రాకముందే పనులు ప్రారంభించారు కదా, మరి ఎందుకు పనులు ఆపినట్టు? అసలు ఇంతకీ ఈ గ్రంథాలయ భవనం మరమ్మతులు చేసే ఆలోచన వీరికి ఉందా, లేక ఏదైనా వేరే ఆలోచన ఉందా అనే సందేహం ప్రజలకు కలుగుతుంది. 10 రోజులే కదా అని తన ఇంట్లో గ్రంథాలయం నిర్వహించిన గ్రంథాలయ అధికారిని అద్దె కోసం అధికారులను అడిగితే ఆ అద్దె కూడా ఆమెకు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. దాదాపుగా 9 నెలలు అద్దె ఆమెకు ఇవ్వలేదు. ఇలాంటి విచిత్రమైన పరిస్థితి ఎక్కడా లేదు. రోజు ఈ గ్రంథాలయంలో చదువుకోవడానికి దాదాపుగా 100 మంది వస్తున్నారు. ప్రస్తుతం వీరంతా groups, railway, SSC, bank, police, railway police ఉద్యోగాల కోసం చదువుకుంటున్నారు. అలాగే ఇదే గ్రంథాలయంలో చదువుకొని గ్రూప్ డిలో 20 మంది, గ్రూప్ 2 ప్రిలిమ్స్లో 25 మంది, సిఆర్పిఎఫ్ ఎస్ఐగా 7 ఎన్నికయ్యారని ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులు చెబుతున్నారు. ఇంత ఘన చరిత్ర ఉన్న ఈ గ్రంథాలయానికి పక్కా భవనం కావాలని ఎన్నిసార్లు అధికారులకు, పాలకులకు ఎంత మొరపెట్టుకున్నా ఫలితం మాత్రం శూన్యం. ఈ గ్రంథాలయ సమస్య కోసం దీక్ష చేసిన జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు తాము ఎన్నికల్లో గెలిస్తే ఈ గ్రంథాలయానికి కొత్త భవనం ఏర్పాటు చేస్తాం అనే కనీస హామీ ఇవ్వకపోవడం బాధాకరం. మేము పాత భవనాన్ని కూడా పరిశీలించడం జరిగింది. ప్రహారీ గోడ లేకపోవడం వలన అసాంఘిక కార్యకలాపాలకు, మందుబాబులకు ఈ గ్రంథాలయ పాత భవనం చక్కగా ఉపయోగపడుతుంది. కనీసం ఇకనైనా అధికారులు, పాలకులు స్పందించి గ్రంథాలయానికి వచ్చి చదువుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాజకీయాలకు అతీతంగా సత్వరమే భవన మరమ్మతుల పనులు ప్రారంభించి గ్రంథాలయాన్ని చక్కగా బాగు చేయవలసినది. మరొక్కసారి అధికారులకి, పాలకులకి లోక్సత్తా పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను అని దామోదరరావు అన్నారు.
అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా బొబ్బిలిలోని శాఖా గ్రంథాలయ సమస్య ఏళ్ల తరబడి అలాగే ఉంటుంది తప్ప ఆ గ్రంథాలయానికి పక్కా భవనం ఏర్పాటు చేయడం కానీ, లేదంటే ఉన్న భవనాన్ని రిపేర్ చేయడం కానీ ఇంతవరకు జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. నేను నిన్న ఒకసారి ప్రస్తుతం ఉన్నటువంటి శాఖా గ్రంథాలయాన్ని అలాగే పాత భవనాన్ని కూడా నేను పరిశీలించడం జరిగింది. చాలా దారుణమైన పరిస్థితి అన్నమాట. ఎందుకంటే దీనికి గమనించినట్లయితే నేను 2019 నుంచి కూడా లోక్సత్తా పార్టీ తరఫున ఈ గ్రంథాలయం కోసం చాలాసార్లు పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది, అధికారి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఆ భవనం గురించి పట్టించుకున్న నాదుడు లేకపోవడం చాలా బాధాకరం. అయితే గత సంవత్సరం సెప్టెంబర్ నెలలోనే మున్సిపల్ అధికారులు ఏం చేశారంటే ఆ గ్రంథాలయ అధికారిని కలిగి ఒక లెటర్ ఇచ్చేసి, ఓ 10 రోజుల పాటు మీరు ఈ భవనాన్ని ఖాళీ చేసినట్టుగైతే గుత్తేదారు వచ్చి దీన్ని రిపేర్ చేసిస్తారు, మళ్ళీ అంతవరకు తాత్కాలికంగా మీరు ఏం చేస్తారంటే వేరే భవనం మార్చుకోమంటే ఆవిడ ఏం చేస్తారంటే అక్కడ లైబ్రరీ తాలూకు అధికారిని అదివేలా కదా అనే సదుద్దేశంతో ఆవిడ ఇంటి కిందనే లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. దాదాపుగా ఇప్పటికి మనం లెక్కేసుకుని దాదాపు 9 నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా ఆ భవనాన్ని రిపేర్ చేయడం కానీ, కనీసం ఆవిడకి ఇంట్లో పెట్టినట్టుగా కనీసం అద్దె కూడా వాడికి ఇవ్వలేకపోవడం చాలా బాధాకరమైన విషయం అనమాట. అంటే 9 నెలల పాటు ఎంతవరకు గ్రంథాలకి రిపేర్ చేయకపోవడానికి దానికి కారణం అంటే అర్థం కాని పరిస్థితి అనమాట. మళ్ళీ మనం గమనించినట్లయితే గత ఈ సంవత్సరం జనవరి నెల 29వ తారీఖున జనసేన వారు ఈ గ్రంథాలయ సమస్య కోసం దీక్ష చేపట్టడం జరిగింది అనమాట. దానికి లోక్సత్తా పార్టీ తరఫున నేను, తెలుగుదేశం పార్టీ వారు కూడా సంఘీభావం తెలియజేశారు. తక్షణమే మున్సిపల్ తరఫు కార్యవర్గం నన్నేమో చర్చ చేయించి 6.6 లక్షల రూపాయలు దానికి గ్రాంట్ చేసి తొందరలోనే మేము భవనాన్ని రిపేర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయంతో జనసేన వారు కూడా దానికి దీక్ష విరమించడం కూడా జరిగింది. ఆ మాట ఇచ్చి కూడా దాదాపుగా 4 నెలలు అయిపోతుంది. కానీ ఇంతవరకు కూడా భవనం పనులు చూస్తే ఎక్కడ వేసిన అక్కడ ఉన్నాయి. మరి ఎప్పుడు దీన్ని రిపేర్ చేస్తారు? మరి దీన్ని ఎవరు పూనుకుంటారు? ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. పోనీ ఎన్నికలు కూడా ఉందనుకుంటే ఎన్నికలు కూడా ముందే డబ్బులు వచ్చాయి. కానీ ఎంతవరకు కూడా దానికి ఇంతవరకు రిపేర్ చేయడం కారణం అంటే నాకైతే అర్థం కాని పరిస్థితి. ఇందువల్ల ఆపారో తెలియదు. అసలు ఎంతకీ ఆ గ్రంథాలయ భవనాన్ని వాళ్ళు రిపేర్ చేస్తారా లేకపోతే వేరే ఆలోచన ఏదో ఉందో ప్రజలు కూడా గుసగుసలు ఆడుకుంటారు. ఒకసారి నాకు గమనించినట్లయితే ఈ గ్రంథాలయంలోనికి ప్రతిరోజు కూడా 100 మంది విద్యార్థులు చదువుకోవడానికి వస్తున్నారు. ఈ గ్రంథాలయం ప్రస్తుతం వీళ్ళందరూ కూడా సివిల్స్కి, తర్వాత గ్రూప్ డికి, గ్రూప్ 2కి, తర్వాత ఏమైనా కానిస్టేబుల్ పోస్టులకి, ఏఎల్పీ అంటే అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. ఇదే గ్రంథాలు చదువుకుని చాలామంది గ్రూప్ డిలో నలుగురు సెలెక్ట్ అయ్యారంటే, ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ ముగ్గురు సెలెక్ట్ అయ్యారని పిల్లలు చెప్తున్నారు. ఇంత ఘన చరిత్ర గ్రంథాలయం కోసం వాళ్ళు పట్టించుకోకపోతే ఎలాగా? నేను చాలాసార్లు దఫాదఫాలుగా పోటీ చేస్తే ఏ రాజకీయ పార్టీ వచ్చినా కూడా ఈ సమస్య పట్టించుకోవట్లేదు. కానీ కనీసం గ్రంథాలయం కోసం కొత్త భవనం నిర్మాణం చేయాలి, అది లేదు. మరి కనీసం ఉన్న భవనం రిపేర్ అయినా చేయాలి, స్థలమైనా చూపించాలి. ఏది లేకుండా ఇలా విద్యార్థి జీవితాలతో ఆడుకోవడం ఎంతవరకు సమంజసం? నేను ఇంకో విషయం సమస్య ఏంటంటే జనసేన వారు ఈ గ్రంథాల సమస్య కోసం దీక్ష చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మద్దతు తెలిసారు. మరి కూటమి అభ్యర్థులే కనీసం మేము ఎన్నికలు పోటీ చేస్తున్నారు కాబట్టి మేము ఒకవేళ గెలిచినట్టుగైతే మొట్టమొదటిసారి చేసే పని గ్రంథాల కొత్త పని ఏర్పాటు చేస్తాం అని కనీసం హామీ కూడా వీళ్ళు ఇవ్వలేకపోవడం చాలా బాధాకరమైన విషయం అనమాట. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అనమాట. కనీసం ఎక్కడైనా సరే నేను నిన్న పాత భవనం పరిశీలిస్తే అది ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉంది. ప్రహరీ కూడా లేకపోవడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మందు బాబులు చాలా రోజు అక్కడ తాగేసి కింద చూస్తే మందు సీసాలు, గ్లాసులు కనపడుతూ ఉన్నాయి. అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. కనీసం నేను ఏం చెప్తున్నానంటే విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని చదువుకున్న విద్యార్థులకు ఆలోచన చేసి గ్రంథాలయం చిన్న సమస్య కాదు, చాలా పెద్ద సమస్యే. అప్పుడు నాయకులు కూడా అమ్మకు చెప్పారు. ఎక్కడైనా స్పందించి అధికారులు, మున్సిపాలిటీ పాలకులు స్పందించి ఒకసారి ఆ గ్రంథాలయ భవనాన్ని తొందరగా రిపేర్ చేసి విద్యార్థులు చదువుకునే అవకాశం కల్పిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను. లేదంటే ఒక విషయం చెప్తున్నాను, ఏదో స్థలం మీద వారికి ఏర్పాటు చేస్తే కొత్త భవనం ఏదో గ్రంథాలయం వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి అదే ఏర్పాటు చేసుకుంటారు. ఏదో తొందరగా స్పందించారు. దాదాపు 2019 ఫైట్ చేస్తే 5 సంవత్సరాలు దాటేసింది. ప్రతిసారి అంటే ఆ ఎన్నికలు వస్తున్నారు, ఆ నాయకులు వస్తున్నారు, ఈ నాయకులు వస్తున్నారు తప్ప గ్రంథాలయ సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉండుకుంటుంది. కనీసం ఎక్కడైనా సరే స్పందించి తక్షణమే అధికారులు స్పందించి ఆ గ్రంథాలయ భవనానికి శాశ్వత పరిష్కారం కనుగొని పరిష్కారం చేసి ఆ సమస్య పరిష్కారం చేస్తారని లోక్సత్తా పార్టీ తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.